Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ పదమూడవ తేదీన గురువారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ వల్ల మీకు జరగబోయి తెలిస్తే ఖచ్చితంగా అవాక్కవుతారు. కనుక ఈ సమయంలో వీరికి ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు సమస్యలన్నింటి కూడా తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక రాశి చక్రంలో ఏవైతే పన్నెండు రాశులు ఉంటాయో ఆ రాశులు అన్నిటిలో కూడా ఎంతో ఓర్పు సహనం కలిగిన రాశి జాతకులు ఎవరు అంటే ఈ యొక్క మేష రాశి వారు అని మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరు ఎప్పుడైతే ఈ యొక్క మేష రాశి వారికి ఓర్పు సహనం కోల్పోతుంటారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పచ్చు. అయితే ముఖ్యంగా ఈ యొక్క మేష రాశి వారికి వీరిపైన వీరికి అనేది నమ్మకం అనేది అస్సలు ఉండదు అని చెప్పుకోవచ్చు. అంటే వీరు పక్క వాళ్ళను ఎంతో ఎక్కువగా నమ్ముతూ ఉంటారు, కానీ వారిని మాత్రం వారు నమ్ముకోవటం, అందువలన ఈ యొక్క రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలి అనుకుంటారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారు మీకు ఈ సంవత్సరంలో మీకైతే కొన్ని మంచులు మంచి రోజులు కూడా రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైనటువంటి సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, సహనంతో అయితే ప్రేమతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైనటువంటి సమస్యలను, తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ యొక్క మేషరాశి వారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగుతూ వచ్చారు. కానీ ఇక్కడ నుండి జరగబోయే శుభవార్తల గురించి మీరు విన్నట్లయితే మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. మీరు నమ్మలేరు కూడా. మీరు ఖచ్చితంగా మిఠాయిలను పంచబెడతారు. అంతటి మంచి శుభవార్తలు కూడా మీరు వినే అవకాశాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు దైవాన్ని ఆరాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం. ఇది మాత్రం మర్చిపోకండి. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తే ఖచ్చితంగా కూడా దైవం యొక్క సహాయం అనేది ఈ యొక్క మేషరాశి వారికి ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారు మీ పక్కన వారిని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక్కడి నుండి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, ఒకటి, మొట్టమొదటి మీరు దైవ ఆరాధన చేయడం. రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిల్లో విజయాన్ని అయితే తప్పకుండా చూస్తూ చూస్తారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఇక వీరు స్నేహితుల విషయంలో అయితే చాలా జాగ్రత్తగా అయితే ఉండవలసి అయితే ఉంటుంది. కొత్త స్నేహితుల విషయంలో, ముఖ్యంగా కొత్తగా పరిచయమైనటువంటి స్నేహితుల విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మీకు చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయని చెప్పచ్చు. ఇక అదేవిధంగా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో గ్రహ దోషాల కారణంగా కూడా కొన్ని సమస్యలను ఎదుర్కోవటం జరుగుతూ ఉంటుంది. ఎవరితో అయినా ఈజీగా గొడవలకు దిగడం అంటే ఇవన్నీ కూడా జరగడానికి ఇలా జరగడానికి కూడా ప్రేరేపిస్తున్న గ్రహాలు అంటే మీకు ఎవరితో అయినా చిన్న చిన్న వాటితోనే గొడవలు కావటం, ప్రశాంతంగా ఉండకలేకపోవడం, ఇరుగు పొరుగు వారితో గొడవలు రావటం, మీ తప్పు లేకపోయినా కొన్ని కొన్నిసార్లు మిమ్మల్ని కించపరచడం, అలానే ఆర్థికంగా మీరు ఎంతో కష్టపడినా సరే ధనం అనేది చేతిలో నిలక నిలబడకపోవడం, డబ్బు సమస్యలు రావటం, డబ్బు అనేది చేతిలో ఉండకపోవడం, అవసరం అత్యవసరంకి అప్పులు చేయవలసి రావటం, ఇలా మీరు అప్పులు చేయటం వల్ల మీరు అప్పు తీర్చలేకపోవటం, ఇలా కొత్త ఆర్థిక సమస్యలు కూడా ఉంటాయి. కాబట్టి మీకు మీ ఇంట్లో వ్యక్తులతో అయితే చాలా సమస్యలు అయితే ఉంటాయి. కాబట్టి మీ ఇంట్లో వ్యక్తుల నుండి కొన్ని సమస్యలు ఎదురై ప్రశాంతత అనేది కరువైపోతుంది. మీ యొక్క సంతాన విషయంలో కావచ్చు, లేదా మీ యొక్క వ్యాపార విషయంలో కావచ్చు, మీరు చేస్తున్న ఉద్యోగ విషయంలో కావచ్చు, ఇలా కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి ఎదురవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ సమస్యల కారణంగా మీరు ప్రశాంతతను కోల్పోవడం అనేది జరుగుతుంది. అయితే మీకు ఈ యొక్క రాశి వారికి కొన్ని సమస్యలు రావటం అంటే మీకు నరదృష్టి కూడా మీపై చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎదుగుతూ ఉండి అన్ని విధాలుగా కష్టపడి ఒక మంచి పొజిషన్లో ఉండటం అనేది ఇరుగు పొరుగు వారు, సమాజంలో ఉండేవారు చూసి ఓర్చుకోలేకపోయి నరదృష్టిని అనేది పెడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఈ దృష్టి నుండి బయటకు రావాలి అంటే, నరదృష్టిని తొలగించుకోవాలి అంటే ముందుగా అయితే మనం ఎప్పుడైనా సరే నరదృష్టి అయినా సరే ఏ దృష్టి అయినా తొలగిపోయి జీవితంలో ప్రశాంతంగా సంపాదించుకుంటూ సంతోషంగా ఉండాలి అంటే ఫస్ట్ మనం మంచి చేయాలి. అంటే ఎవరికైనా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు, ఎవరైనా ఆహారం లేక బాధపడుతున్నటువంటి వారికి దాన ధర్మాలు చేయాలి. నిజానికి దాన ధర్మాలకు మించినటువంటిది ఇంకొకటి ఉండదని మనం చెప్తూ ఉంటాం కదా. ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల మనం జీవితంలో ఉండే కష్టాలు, సమస్యలు, నరదృష్టి కూడా తొలగిపోతాయి. అలాగే ఈ సమయంలో పెండింగ్లో పడ్డ ప్రాజెక్టు పనులన్నీ కూడా పూర్తవుతాయి. కొత్త అవకాశాలను కూడా వస్తాయి. ఉద్యోగులకు ఆకస్మిక ఆర్థిక లాభాలు కూడా పొందే అవకాశం అయితే ఉంటుంది. బోనస్ రావటం లేదా మీకు ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ రావటం, యొక్క సాలరీ పెరగ పెరగడం ఇలాంటివి సంతోషాన్ని కలిగిస్తాయి. దాంతోపాటు ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇక ఈ సమయంలో ఆలోచనలు, ప్రణాళికలు విజయవంతం అవుతాయి. ఇక ఈ సమయంలో డబ్బును ఆదా చేస్తారు. భవిష్యత్తుకు ఆర్థిక భద్రత అనేది ఆర్థిక భద్రత అనేది ఉంటుంది. ఇక ఈ సమయంలో ఇక మేష రాశి వారికి అయితే అనుకూలంగా అయితే ఉంటుంది. కాకపోతే ఈ యొక్క రాశి వారికి నవంబర్ పదమూడవ తేదీన గురువారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేదైతే మనం తెలుసుకుందాం. ఇక మీకు ఎవరైనా ఫోన్ చేసి ఆన్లైన్లో డబ్బులు పెట్టండి, ఆన్లైన్లో ఇంత డబ్బులు పెడితే మీకు తిరిగి అమౌంట్ ఇంత డబ్బులు రావటం మేము ఇస్తాం అని చెబుతూ ఉంటారు. అలాంటివి మీరు అస్సలు నమ్మకండి. ఫోన్ కాల్ వల్ల ఖచ్చితంగా ఏదైనా మీకు మోటివేట్ చేసినా మీరు ఎవరు ఏ విధంగా సరే పెట్టుబడి పెట్టమన్న ఒక్క రూపాయి కూడా పెట్టడానికి అస్సలు కూడా ఇంట్రెస్ట్ అనేది చూపకూడదు. దానితో పాటు కొన్ని శుభవార్తలు కూడా మీరు ఈ ఫోన్ కాల్లో కూడా వినే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే మీ బంధువులో ఉండేటువంటి వ్యక్తులు కానీ లేదా స్నేహితులు ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు, ఒక గుడ్ న్యూస్ అనేది కూడా మీకు చెబుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి అయితే ఈ రోజున మాత్రం జరిగేది ఇదే.